Jubilee Hills నియోజకవర్గంలో కాంగ్రెస్ అభ్యర్థిగా నవీన్ కుమార్ యాదవ్ పేరు చాలా బలంగా వినిపిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో ఆయన మీద మరి ఉల్లంఘన కేసు కూడా నమోదైనట్టు కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. దాని గురించి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. నవీన్ యాదవ్పై క్రిమినల్ కేసు. జూబ్లీహిల్స్ కాంగ్రెస్ నేత నవీన్ యాదవ్పై క్రిమినల్ కేసు నమోదైంది. అయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ టికెట్ ఆశిస్తున్న నవీన్ యాదవ్ కేంద్ర ఎన్నికల సంఘం నిబంధనలకు విరుద్ధంగా ఈ నెల నాలుగున యూసఫ్గూడలో ఓటర్ కార్డుల పంపిణీ చేశారు. ఎన్నికల సంఘం నిబంధనలకు వ్యతిరేకంగా పంపిణీ కార్యక్రమం చేపట్టాడు. దీంతో ఎన్నికల సంఘం నిబంధనలు ఉల్లంఘించడంతో అధికారులు మండిపడ్డారు. దీనిని ఓటర్లను ప్రలోభాలకు గురిచేసే చర్యగా భావించి పోలీసులు ఫిర్యాదు చేశారు. దీంతో B N S one seventy, one seventy one, one seventy ఫోర్తో పాటు ప్రజాప్రాతినిధ్య చట్టం కింద ఆయనపై పోలీసులు కేసులు నమోదు చేశారు. ఈ వ్యవహారాన్ని ఎన్నికల సంఘం తీవ్రంగా పరిగణించింది. రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్ యాక్ట్ పంతొమ్మిది వందల యాభై సెక్షన్ ఇరవై మూడు ప్రకారం ఓటు హక్కు కలిగిన ఓటర్కు ఎలక్టోరల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ ద్వారా ఈసీ నేరుగా ఓటర్ కార్డును పంపిణీ చేయాల్సి ఉంటుంది. ఈ గుర్తింపు కార్డులను రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో సంబంధిత ప్రధాన ఎన్నికల అధికారి ఆమోదించిన అధికారికంగా అనుమతులు పొందిన ఏజెన్సీలు మాత్రమే ముద్రిస్తాయని ఎన్నికల కమిషన్ పేర్కొంటుంది. ఇక ఎలక్టోరల్ ఫోటో గుర్తింపు కార్డులకే చట్టబద్ధత ఉంటుందని ఎన్నికల సంఘం అధికారులు చెబుతున్నారు. ఇక అందుకు విరుద్ధంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ టికెట్ కోసం పోటీ పడుతున్న నవీన్ యాదవ్ ఏకంగా నియోజకవర్గ కాంగ్రెస్ కార్యాలయంలో సమావేశం ఏర్పాటు చేసి ఓటర్లకు గుర్తింపు కా గుర్తింపు కార్డులు పంపించేశారు. ఈ అంశంపై పలు రాజకీయ పార్టీలు స్పందించి ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశాయి. ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కొత్త నేర రాజకీయం అంటూ కూడా బీజేపీ చీఫ్ చెప్తా ఉన్నాడు. ఎందుకంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కొత్త నేర రాజకీయం బీజేపీ చీఫ్ రామ్చ రామచంద్రరావు విమర్శించారు. కాంగ్రెస్ నేత నవీన్ యాదవ్ ఓటర్ కార్డులు పంచుతూ పట్టుబడటం ఇది సామాన్య నేరం కాదు, ప్రజాస్వామ్యంపై దాడి అని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఓటర్ కార్డులు పంచే అధికారం కాంగ్రెస్కు ఎవరిచ్చారు అని నిలదీశారు. ఎన్నికల్లో గెలవమనే భయంతో ఇప్పుడు ఓట్లు దొంగలించడం కాంగ్రెస్ ప్రభుత్వం మొదలుపెట్టిందని ఆరోపించారు. ఈ ఉప ఎన్నికతో బయటపడే కాంగ్రెస్ అవినీతి అక్రమాలకు ప్రదర్శన అని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఈ అక్రమాలను జూబ్లీహిల్స్ ఓటర్లు గుర్తించుకోవాలని సూచించారు. ఏదైతే మరి యూసఫ్ గూడలో ఈ నెల నాలుగో తారీఖు మరి నవీన్ కుమార్ యాదవ్ ఓటర్లకు నేరుగా ఓటర్ కార్డులు పంపించేసిరట. ఇది ఏదైతే మరి రాజ్యాంగాన్ని కావచ్చు, చట్టాన్ని కావచ్చు ఉల్లంఘించినటువంటి మరి నవీన్ కుమార్ యాదవ్ మీద కేసులు నమోదు చేసినామంటూ కూడా పోలీసులు చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఎన్నికల సంఘం కూడా ఆయన మీద చాలా సీరియస్గా పరిగణిస్తున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఈ నేపథ్యంలో బీజేపీకి సంబంధించినటువంటి మరి అధ్యక్షుడు రామచంద్రరావు కూడా ఘాటుగా స్పందించాడు. ఇదొక కొత్త కుట్రగా మరి కాంగ్రెస్ పార్టీ తెరలేపుతా ఉంది. ఈ ఏదైతే మరి ఓటర్లందరినీ కూడా మభ్యపెట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. ఇప్పటికే కాంగ్రెస్ అనేది ప్రజల్లో కనుమరుగవుతూ ఉంది. ఈ నేపథ్యంలో వీళ్ళంతా కూడా కొత్త కుట్రకు తెరలేపుతూ ఉన్నారంటూ కూడా మరి ఏదైతే మరి రామచంద్రరావు కూడా గట్టిగా మరి మండిపడినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఇక నవీన్ యాదవ్కు టికెట్ ఇవ్వద్దంటూ కూడా చూస్తూ ఉన్నాం. కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్కు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఎన్నికలో కాంగ్రెస్ టికెట్ ఆశిస్తున్న నవీన్ యాదవ్ తమ్ముడు వెంకట్ యాదవ్ భార్య మహితశ్రీ సంచలన రేఖ రాసింది. తన మామ చిన్న శ్రీశైలం యాదవ్, తన భర్త సోదరుడు నవీన్ యాదవ్ భర్త వెంకట్ యాదవ్లకు చిత్రహింసలకు గురిచేస్తున్నారని ఆవేదన వ్యక్తం వ్యక్తం చేశారు. ఆ కుటుంబంపై గృహహింస ఆరోపణలు చేస్తూ నవీన్ యాదవ్పై తీవ్రమైన ఆరోపణలు చేసింది. ఇక నవీన్ యాదవ్కు మద్దతు ఇవ్వకూడదని, అలాగే ఆయనకు పార్టీ టికెట్ ఇవ్వకూడదని కోరారు. నవీన్ యాదవ్కు కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని విజ్ఞప్తి చేశారు. చిన్న శ్రీశైలం యాదవ్పై రౌడీ షీట్ ఉందని, సామాజిక వ్యతిరేక కార్యక్రమాల్లో పాల్గొంటున్నారని, వ్యభిచార కేంద్రాలు నిర్వహిస్తున్నారని ఆమె ఆరోపణ చేశారంట. ఇక ఏదైతే మరి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మరి నవీన్ కుమార్ కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ ఆశిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మరి ఆయన సోదరుడి యొక్క భార్య రాసినటువంటి లేఖ సంచలనంగా మారింది. డైరెక్ట్గా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్కే మరి వీళ్ళ మీద ఆరోపణలు చేస్తూ లేఖ రాసిందంట. ఆ లేఖలో కూడా మరి వీళ్ళంతా కూడా సమాజానికి వ్యతిరేకంగా పనులు చేస్తూ ఉన్నారు. ఏదైతే మరి నవీన్ కుమార్ యాదవ్కు సంబంధించి తండ్రి చిన్న శ్రీశైలం యాదవ్ మీద కూడా మరి రౌడీ చీ రౌడీ షీట్ ఉంది, రౌడీ షీట్ ఉన్నప్పుడు మీరు టికెట్ ఇవ్వకండి, వీళ్ళ మీద వీళ్ళు నా మీద గృహ హింస కూడా చేస్తూ ఉన్నారంటూ కూడా ఆమె మరి సంచలన ఆరోపణలు చేస్తూ మీనాక్షి నటరాజన్ కూడా లేఖ రాసింది. మరి కాంగ్రెస్ పార్టీ ఆయన మీద ఇన్ని ఆరోపణలు ఉన్నాయి, ఇన్ని కేసులు ఉన్నా కూడా మరి టికెట్ ఇస్తుందా లేకపోతే వేరే వ్యక్తిని మరి చూసే ప్రయత్నంలో కాంగ్రెస్ పార్టీ ఉంటుందా అనేది మరి వేచి చూడాలి. ఒకవేళ కనుక మరి నవీన్ కుమార్ యాదవ్ కనుక టికెట్ కనుక కన్ఫర్మ్ చేస్తే మరి అల్టిమేట్గా బీఆర్ఎస్ వన్ సైడ్ గెలిచేటువంటి అవకాశాలు కనబడతా ఉన్నాయి. ఇప్పటికే నవీన్ కుమార్ యాదవ్కు అనేక కేసులు ఉన్నాయి. ఈ నేపథ్యంలో నిన్న ఓటర్ ఐడి పంచడంతో మరి ప్రతిపక్షాలు మరి ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసింది. ఫిర్యాదు చేసిన నేపథ్యంలో ఎన్నికల సంఘం కూడా చాలా ఘాటుగా స్పందించి ఆయన మీద కూడా క్రిమినల్ కేసులు నమోదు చేశారంటూ కూడా మరి మనం చూస్తూనే ఉన్నాం. ఈ నేపథ్యంలో ఆయనకు సంబంధించినటువంటి ఆయన కుటుంబ సభ్యురాలు, ఆయన తమ్ముడి యొక్క భార్య మహితాశ్రీ కూడా మరి లేఖ సంచలనంగా మారింది. ఖచ్చితంగా మరి నవీన్ కుమార్ యాదవ్ మీద చర్యలు తీసుకుంటారా లేకపోతే సైలెంట్గా చూస్తూ మరి టికెట్ ఇస్తారా అనే అంశాల గురించి మనం వేచి చూద్దాం. ఒకవేళ కనుక నవీన్ కుమార్ యాదవ్ టికెట్ ఇస్తే మాత్రం కన్ఫామ్గా మరి అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ నేత సునీతా గోపినాథ్ అంటూ కూడా మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలు చెప్తా ఉన్నారు.